ఈ ఏడాది శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమయ్యి ఎప్పుడు ముగుస్తుందో, ఈ మాసంలో వచ్చే పండగల విశిష్టత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కూడిన మాసాన్ని శ్రావణ మాసమని అంటారు. దక్షిణాయన పుణ్యకాలంలో అతి ముఖ్యమైన మాసంగా శ్రావణ మాసాన్ని చెప్తారు. ముక్కంటికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణం. శ్రీహరి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రీకృష్ణుడు ఆవిర్భవించిన మాసం శ్రావణ మాసం. బలిచక్రవర్తికి పట్టాభిషేకం ఈ మాసంలోనే జరిగింది. భక్తి మార్గాలలో శ్రావణ భక్తి మొట్టమొదటిది. శ్రవణ నక్షత్రానికి అధిపతి శ్రీహరి.
ఈ సంవత్సరం శ్రావణ మాసం జూలై ఇరవై ఐదుతో ప్రారంభమయ్యి ఆగస్ట్ ఇరవై మూడుతో ముగుస్తుంది.
శ్రావణం వచ్చిందంటే ప్రతి ఇంట్లో ఆధ్యాత్మిక వెల్లివిరుస్తుంది. నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం పూజాది కార్యక్రమాలు జరుగుతాయి. ఈ మాసంలో శ్రీహరిని పూజించడం వల్ల ఎంతో పుణ్యప్రదమని పండితులు చెప్తారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు చాలా ప్రత్యేకతతో కూడినది. శ్రావణ సోమవారాలలో శివారాధన శివునికి ఎంతో ప్రీతికరమైనది. శ్రావణ మంగళవారాలలో భక్తి శ్రద్ధగా మహిళలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలకు ఎంతో ప్రఖ్యాతి ఉంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం మహిళలు ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే శనివారం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసంలో వచ్చే పండుగలకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో వ్రతాలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతాలను ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. శ్రావణ శుద్ధ చవితి రోజు దుర్వాయు గణపతి వ్రతమని ఆచరిస్తారు. ఈ రోజు గరికతో గణపతికి పూజ చేయాలి. శ్రావణ శుద్ధ పంచమి రోజు నాగపంచమిగా జరుపుకుంటారు. ఈరోజు పుట్టలో పాలు పోస్తే నాగదోషాలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున మహాలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజు కుదరని వారు నాలుగో శుక్రవారం రోజు కూడా ఆచరించవచ్చు. నవవధువులు తప్పనిసరిగా ఆచరించాల్సిన వ్రతాలలో వరలక్ష్మి వ్రతం కూడా ఒకటి. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని, రక్షాబంధన్ అని, రాఖీ పౌర్ణమి అని పిలుస్తారు. ఈరోజు సంతోషిమాత జయంతి, అలానే హయగ్రీవ జయంతి. శ్రావణ మాసంలోని కృష్ణపక్ష అష్టమిని కృష్ణాష్టమిగా నిర్వహిస్తారు. ఈరోజు కృష్ణాష్టమి వ్రతాన్ని ఆచరిస్తే ఇరవై నాలుగు ఏకాదశుల వ్రతాన్ని చేసిన పుణ్యఫలం దక్కుతుందని వేద పండితులు చెప్తారు. అదే రోజు చిన్నారులకు కృష్ణుడి వేషాలు వేసి, ఆడపిల్లలకు గోపిక వేషాలు చేసి ఉట్టి కొట్టించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రావణ కృష్ణపక్ష అమావాస్యని పోలాల అమావాస్యగా పిలుస్తారు. సంతానాన్ని కోరుకునేవారు, పిల్లలకు అకాల మృత్యుభయం తొలగిపోవాలనుకునేవారు ఈ అమావాస్య రోజున గ్రామదేవతను ఆరాధించాలి. అందుకే ఈ అమావాస్యని పోలేరు అమావాస్య అని కూడా అంటారు. చూశారు కదా, దక్షిణాయనంలో అత్యంత ముఖ్యమైన మాసం, లక్ష్మీప్రదమైన మాసం శ్రావణ మాసం విశిష్టత గురించి.
వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలు కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.